కాంగ్రెస్ నాయకులు, మాజీ మంత్రివర్యులు శ్రీ కేటీ రామారావు గారి గురించి అనుచితంగా వ్యాఖ్యలు చేస్తూ siricilla నేత కార్మికులకు ముసలి కన్నీరు ఉలకబోస్తున్నాడు కేటీ రామారావు గారు అని చెప్పి మాట మాట్లాడారు. తెలంగాణ రాకముందు 2014లో siricilla గోడల మీద చూస్తుంటే నేతన్న ఆత్మహత్యలు వద్దు, నీ కుటుంబమే ముద్దు, ఆత్మహత్యలు చేసుకోకండి, ఆత్మస్థైర్యంతో బతకండి అని చెప్పి వాల్ మీద రాసిన కోకుళ్ళ వాల్ పెయింట్స్ కనబడతా ఉంటుండే. అదేవిధంగా నేత కార్మికులందరికీ కూడా మనోస్థైర్యం కోసము నీకు వాళ్ళందరికీ కూడా మనోస్థైర్యం కల్పించి డాక్టర్ పిలిపించి చేసి ఎన్నో క్యాంపులు నిర్వహించారు. అట్లాంటి స్థితి నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేటీ రామారావు గారు తెలంగాణ రాష్ట్రంలో ప్రథమ మంత్రివర్యులు siricilla నుంచి అయిన తర్వాత నా కాన్స్టిట్యున్సీలో ఈ ఆత్మహత్యలు ఏంది, దీన్ని ఏం చేస్తే బాగుంటుంది అని కార్మికులతో యజమానులతో అహర్నిశలు ఆలోచన చేసి ఒక సొల్యూషన్ తీసుకొచ్చారు. ఏమని చెప్పి వాళ్ళకు ఉపాధి కల్పించాలి. ఏమని చేతి నిండా పని కల్పిస్తే వాళ్ళు గౌరవప్రదంగా సమాజంలో బతుకుతారు అని చెప్పి, దానికోసం అని చెప్పి ఒక బతుకమ్మ పథకాన్ని సృష్టించినటువంటి గొప్ప నాయకుడు. నువ్వేం చేశావు? ఇది మీకు తెలియదా? siricilla ప్రజానికానికి తెలియదా? 3,200 కోట్ల రూపాయలు గత 7 సంవత్సరాలలో 3,200 కోట్ల రూపాయలను ఆ పథకానికి కేటాయించి కార్మికులు 8,000 రూపాయల వేతనం పొందే కార్మికులకు దాదాపు 15 నుంచి 20,000 రూపాయల వేతనం పొందే స్థితిని తీసుకొచ్చిండు. ఆ స్థితిని, ఆ పథకాన్ని ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత కొనసాగించకుండా దానికి గండెబాట్లు పెట్టింది ఎవరు? నువ్వు కాదా? ఈ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిని అని చెప్పి చెప్పుకుంటూ siricilla పద్మశాలిల మీద కక్ష కట్టి siricilla ప్రజలకు, siricilla పద్మశాలులకు, వ్యాపారవేత్తలకు ఏదైతే లబ్ధి చేకూరుతుందో ఆ లబ్ధి చేరకూడదు, వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావద్దు, వాళ్ళు ఆర్థిక బలోపేతమైతే వాళ్ళు రాజకీయంగా బలోపేతమవుతారన్న దురుద్దేశంతో ఆ పథకానికి గండి పెట్టింది నువ్వు కాదా? కేటీ రామారావు గారు ఏం చేశారని మాట మాట్లాడుతున్నావు? నువ్వు పెద్దూరుకో, అపరల్ పార్క్ చూడు ఒకసారి. ఇప్పటికీ 1,500 మంది మహిళా సోదరి మహిళలు పనిచేస్తూ ఉన్నారు. అదే కాకుండా padmashali కార్మికులకు అందరికీ కూడా కార్మికులను ఓనర్ చేయాలన్న ఉద్దేశంతో వర్క్ టు ఓనర్ 270 కోట్లతో ఆ పథకాన్ని ప్రారంభించిండు. ఇప్పటికీ 50 షెడ్లు పూర్తయినాయి. ఆ 50 షెడ్లు ఖాళీగా ఉన్నాయి. తీసుకురండి, సాంచలు తీసుకురండి అందరికీ.
ఇప్పియండి, వాళ్ళకి పని కల్పించండి, ఉపాధి కల్పించండి. అది చేత కాదు. పథకాలను మొత్తం నిర్వీర్యం చేయాలి. ఏమనంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిర్రు, మొత్తం వ్యవస్థను నాశనం చేసిండు, కళ్ళబొల్లి మాటలు మాట్లాడాలి, పబ్బం గడపాలి, సాటర్డే సండే రావాలి, ప్రెస్ మీట్లు పెట్టాలి, తప్పుడు మాటలు ప్రచారంలోకి తీసుకురావాలి. ఇదా నువ్వు చేసేది? నువ్వేం చేస్తావో చెప్పు, ప్రజలకు ఏం చేసినావో చెప్పు, నేతన్నలకు ఏం చేసినావో చెప్పు. నువ్వు అంటే ఆ అంటే ఏదో శ్వేతపత్రం విడుదల చేస్తారు కదా, నేతన్నలకు ఏం చేస్తావో చెప్పు, శ్వేతపత్రం విడుదల చేయి. siricilla కాన్స్టిట్యున్సీకి ఏం చేస్తావో, ఈ 5 ఏళ్లలో ఏం చేస్తావో, ఏం చేపిస్తావో విడుదల చేయి. అది చేత కాదు. నీ కేటీఆర్ విమర్శించడం అదొక్కటే పనిగా పెట్టుకున్నావు. పద్మశాలికి ఏం తక్కువ చేసిండు? అదే పద్మశాలీలకు జిల్లా సంఘం లేదని చెప్పి 5 కోట్ల రూపాయలు, దాంతోపాటు 5 ఎకరాల భూమిని కేటాయించి ఇప్పటికి 3 కోట్ల రూపాయల వర్క్ అయింది. ఆ వర్క్ను కావాలని దురుద్దేశంతో దాన్ని ఇప్పుడు పక్కన పెట్టించారు. ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేదని చెప్పి ఆ కాంట్రాక్టర్ పాపం మీ దగ్గరికి, మినిస్టర్ గారి దగ్గరికి, అందరికీ తిరగరాని దగ్గరికి తిరుగుతూ ఉన్నాడు. ఇది కనబడతలేదా నీకు? పద్మశాలిలకు ఏం చేసిండో, నువ్వేం చేసినావు? ఓ సంఘానికి ఓ దుడ్డు కొత్త ఇచ్చినావు నువ్వు, నీతోటి అయితా అది. అదే కేటీ రామారావు గారు, అదే బీఆర్ఎస్ ప్రభుత్వం, అదే కేసీఆర్ గారు నేతన్నల మంచి కోరి కార్మికులు ఏదన్నా అనారోగ్యరీత్యనో ఏదైనా యాక్సిడెంట్ రీత్యనో చనిపోతే వాళ్ళ కుటుంబం వీధి పాలవుతుందన్న ఉద్దేశంతో 5 లక్షల బీమాను, నేతన్న బీమాను ఏర్పాటు చేసిండు. ఇది కనబడతలేదా? ఏం చేసాడని మాట మాట్లాడుతా ఉన్నావు? siricilla డెవలప్మెంట్ కనబడతలేదా? నువ్వేం చేసినావు? నీకు పత్తు siricilla పద్మశాలీల మీద, siricilla వస్త్ర పరిశ్రమ మీద నీకు విపరీతమైన కక్ష ఉంది అంతర్గతంగా. ఎందుకు అనంటే ఈ పద్మశాలీలందరూ కూడా బీఆర్ఎస్కు వాను వెన్నుదన్నుగా ఉంటుర్రని, కేటీ రామారావుకు వెన్నుదన్నుగా ఉంటుర్రని చెప్పి వాళ్ళను మొత్తం ఆర్థికంగా నాశనం చేయాలి, వాళ్ళను ఆర్థికంగా చితగొట్టాలి, వ్యాపారాన్ని విచ్ఛిన్నం చేయాలి, వారిని గుట్టగోలు పుట్టగోలు చేయాలి. నీ ఆలోచన గంతే. ఏమనంటే నీ నాయకులను ఎగదోస్తావు. అన్నదమ్ములు లెక్క కలిసి ఉన్నాం ఇన్ని రోజులు. ఎలక్షన్లప్పుడు అందరు ఎవరి రాజకీయాలు వాళ్ళకు, ఎవరి పార్టీలు వాళ్ళకు. తెల్లారులేస్తే అన్న తమ్మి, అక్క చెల్లి అని కూడా కలిసిమెలిసి ఉన్నాం. అత్త నడుచుకోమంటున్నావు, కోడలు కొలుసుకోమంటున్నావు. వాళ్ళకి ఇష్టం వచ్చిన లేని పోని మాటలు పెట్టి అనేక ప్రెస్ మీట్లు పెట్టించుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే విధంగా చేస్తూ ఉన్నాం. వ్యక్తిగతంగా పోతా ఉన్నాం. వ్యక్తిగతంగా మాకు పోక చేత కాదు, చేతగా కాదు. మీకన్నా బ్రహ్మాండంగా మాట్లాడతాం. మాకు మాటలు రాక కాదు, బూతులు రాక కాదు, నీకన్నా పదంతలు వస్తాయి. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడనే ఉంటున్న వాళ్ళం మేము. హైదరాబాద్ బతుకున్న వాళ్ళం కాము, వారం వారం వచ్చేటోళ్ళం కాము. మాకు ఈ లోకల్ భాష, లోకల్ యాస అన్నీ వచ్చు. మర్యాదగా మాట్లాడి నేర్చుకో. నువ్వే అన్నావు కదా గత 7 సంవత్సరాల సంది padmashali దొబ్బి తిన్న జాలదా అని చెప్పి, మళ్ళీ నువ్వేం చేసినావని మాట్లాడతావు. నీకు పద్మశాలిని అవమానపరచడమే తెలుసు, వారిని హేళన చేయడమే తెలుసు. నేను చెప్తున్నా నీరోజుల మహేందర్ రెడ్డి, ఇంకోసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. మేము తప్పులు చెప్తే ఎత్తి చూపెట్టు, మేము మార్చుకుంటాం. ఏదైనా కానీ రాజకీయం అనేది ఆరోగ్యవంతంగా ఉండాలి. నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట మాట్లాడు, పాపడాలు అమ్ముకుంటుర్రా, నిరోధులు అమ్ముకుంటుర్రా అని మాట మాట్లాడడం. మొన్న మా ఆసాంలో నీ దగ్గరికి వస్తే, ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బిల్లుల కోసం నీ దగ్గరికి వస్తే, ఎంపీ ఎలక్షన్లల్లో ఎవరికి ఓట్లేసిర్రయ్యా? మొత్తం బీజేపీకి పడ్డాయి, ఏమో బీజేపీకి బండి సంజయ్కి పుట్టినట్టు చేసిర్రు కదా అని చెప్పి మా ఆసాంలతో మాట్లాడినావు. మాకందరికీ మమ్మల్ని ఏమేమి మాట్లాడుతున్నావు మాకు తెలుసు, మా మనసులలో ఉంది, వీలు చూస్తున్నాం. ఖచ్చితంగా నీకు నీ మాటలను గుర్తు చేసే విధంగా మేము ఏ విధంగా దెబ్బ కొడతామో చూడు. పద్మశాలీలు మాట్లాడడం తక్కువ మాట్లాడుతుండొచ్చు, కానీ ఖచ్చితంగా మనసులో పెట్టుకుంటారు. ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటుంది. ఖచ్చితంగా నీకు గుర్తుగా విధంగా మేము దెబ్బ కొడతామని చెప్పి మా చెప్తా ఉన్నాం. నిన్న ప్రెస్ మీట్ పెడుతూ ఏమని మాట్లాడినా సిరిసిల్లోళ్ళట. ఒకసారి చూడండి బ్రదర్ మీరు.
చేయడానికి వచ్చినప్పుడు మధ్యలో ఇలా ఎట్టాలు అవలగాల సిరిసిల్లు ఉన్నారు మాకు, నేను చెప్పినప్పుడు అలా నూరు బస్సుల తలకే వస్తారు, ఓట్లు వేస్తారని చెప్పి ఇలా ఇది పోతూ పోతూ ఆగో ప్రెస్ మీట్ పెట్టిపోయింది. సిరిసిల్ల ప్రజల కష్టాలను తనదే.
అవును, సిరిసిల్ల ప్రజలు అవలగాళ్ళ? సిరిసిల్ల ప్రజలందరూ నీకు అవలగాళ్ళ కనబడుతుర్రా? నీ వయసు ఏంది? నువ్వు చదువుకున్నదేంది? విజ్ఞత మర్చిపోతున్నావా? అధికారంలోకి రాగానే నోరు కొవ్వి కళ్ళకు పొరలొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు. ఒక్కసారి శాలులేమో నిరోధులు అమ్ముకుంటారని మాట మాట్లాడతావు, ఒక్కసారేమో బండి సంజయ్గా పుట్టామని మాట మాట్లాడతావు, రెండోసారి ఇప్పుడేమో సిరిసిల్లోళ్ళు అవలగాండ్లు అవలగాండ్లు కనబడుతున్నావు నీకేమన్నా మేము? నోరు జాగ్రత్త పెట్టుకో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సిరిసిల్ల ప్రజలు ఎవరు సహించరు, ఖచ్చితంగా తోలు తోలు వలుస్తారని చెప్పి చెప్తా ఉన్నాం. మర్యాదగా మాట్లాడు, మర్యాద ఇయ్యు, మర్యాద తీసుకో. మేము ఎప్పుడు కూడా వల్గర్గా మాట్లాడతలేము. నువ్వు మాట్లాడిన దానికే మాట్లాడుతూ ఉన్నాం.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మళ్ళొక్కసారి చెప్తా ఉన్నా, ఖబర్దార్. రండి, కేటీఆర్ ఎంత డెవలప్ చేసిండు, మీరేం చేసిర్రు ఈ 9 నెలల్లో? చర్చ పెడదాం గాంధీకాడ. మీ సిరిసిల్లకి ఏం ఒరగబట్టిర్రు ఈ 9 నెలల్లో? చర్చ పెడదాం రండి. నీకు చాతనైతే సిరిసిల్లకి ఏం చేస్తావో చెప్పు, ఏం అభివృద్ధి చేస్తావో చెప్పు. ఈ 5 ఏళ్లలో సిరిసిల్లకు పర్యాటకంగా ఏ విధంగా డెవలప్ చేస్తావో చెప్పు, యువతకు ఏ విధంగా ఉపాధి కల్పిస్తావో చెప్పు. అది ఏది చేతకాదు. ఓన్లీ నీకు చేతనైందల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టాలి, కేటీఆర్ని తిట్టాలి, పోవాలి. ఏమనంటే ఎవడన్నా మాట్లాడితే కేసులు పెట్టాలి, జైలుకు పంపుతాననాలి. నువ్వు జైలుకు పంపుతా అంటే ఏమన్నా భయపడతామా? Ready to go, ఎక్కడికంటే అక్కడికి పోతాం. కానీ ఖచ్చితంగా నిన్ను నిలదీస్తాం, ఖచ్చితంగా నిలదీసి మాట్లాడతాం. ప్రజాక్షేత్రంలో నిన్ను ఖచ్చితంగా నిలదీస్తామని చెప్తా ఉన్నాం. మర్యాదతోటి మాట్లాడడం నేర్చుకో, పద్ధతితోటి మాట్లాడడం నేర్చుకో. నీ వయసు ఎంతో గుర్తెరుగు, నీ చదువెంతో గుర్తెరుగు. మంచి పద్ధతితోటి మాట్లాడి మేము తప్పు పనులు చేస్తే విమర్శించు, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం.